Hi friends, welcome back to our channel. మరో 2 రోజుల్లో కుంభరాశి వారు ఈ భూమండలంలో ఎక్కడ ఉన్నా తప్పక ఈ వీడియో చూడాల్సిందే. వీరి వల్ల మీరు మరణిస్తారు. తప్పకుండా ఈ వీడియో చూడండి. మరి మీకు జరగబోయే ప్రమాదం ఏంటి, అసలు ఏం జరగబోతుంది అనేది తెలుసుకోవాలి అనుకుంటే ఈ వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. అలాగే మీరు కనుక మా ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అనే బటన్ ప్రెస్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు. ఇక వీడియోలోకి వచ్చినట్లయితే, ఇక కుంభరాశి వారి జీవితం ఫలితాల యొక్క విషయానికి వస్తే వీరికి అన్ని విషయాల్లో బాగానే ఉంది. కానీ ఒక్క విషయంలో మాత్రం వీరికి ప్రమాదం పొంచి ఉందని చెప్పుకోవచ్చు. వీరికి ఒకరి వల్ల ప్రమాదం ముంచుకు వస్తుంది. మీరు మరణించే అవకాశం ఎక్కువగా కనిపిస్తుంది. ఎవరైతే ఉద్యోగం చేస్తున్నారో వారికి ప్రమోషన్స్ లాంటివి వచ్చే అవకాశం కనిపిస్తుంది. అలాగే మీ ఉద్యోగంలో మీ జీతం పెరగడం లేదా మీ పై అధికారుల నుంచి ప్రశంసలు లేదా మీ సహ ఉద్యోగుల నుంచి మంచి మద్దతు అనేది మీకు లభిస్తుంది. అలాగే మీ వ్యాపారంలో కూడా మంచి ఆర్థిక లాభాలు కనిపిస్తున్నాయి. ఎవరైతే వివాహం అయ్యి విడిపోయి ఉన్నారో వాళ్ళు ఇప్పుడు భార్యాభర్తలు కలిసే అవకాశం కనిపిస్తుంది. అలాగే సంతానం లేని వారికి సంతాన యోగ్యం కూడా ఎక్కువగా కనిపిస్తుంది. అయితే వీరికి ప్రమాదం ఉందని మనం చెప్పుకున్నాం కదా, ఆ ప్రమాదం ఎవరి వల్ల రాబోతుందంటే అది ఎవరైనా కావచ్చు. కానీ మీరు ప్రయాణాలు చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా అప్రమత్తంగా ఉండాలి. ఎవరైనా వచ్చి మిమ్మల్ని గుద్దడం కానీ లేదా మీరే ఎవరినైనా గుద్దడం కానీ ఇలాంటివి జరిగే అవకాశం ఎక్కువగా కనిపిస్తుంది. కాబట్టి రోడ్డు మీద వెళ్ళేటప్పుడు, ప్రయాణాలు చేసేటప్పుడు చాలా అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం అయితే ఉందండి. మరి ఈ విషయంలో తప్ప వేరే ఏ విషయాల్లో మీకు లోటు అనేది ఉండదు. అలాగే మీరు ఎవరితోనైనా మాట్లాడేటప్పుడు ఆచితూచి మాట్లాడండి. ఎవరితోనూ గొడవలు పెట్టుకునే అవకాశం చోటు చేసుకునివ్వదు. ఎందుకంటే వాళ్ళ వల్ల మీకు ప్రమాదం ఎదురయ్యే అవకాశం కనిపిస్తుంది. కాబట్టి ఈ ఒక్క విషయంలో మాత్రం మీరు చాలా అప్రమత్తంగా జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం అయితే ఉంది. మరి తెలుసుకున్నారు కదండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వెంటనే వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే మీరు కనుక మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అనే బటన్ ప్రెస్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.